కొందరు భూతములైదిటియందున చిత్తంబునుంతురు అధికములనుచున్. కొందరు ఏమియులేదని అందురు గుర్తెరుగుమిన్ని అపశబ్దములేరా. ఇవి నిలువ నీవని తెలియవలేరా. ఎందరెన్నన్నా నీకెందుకు బయలును ముందుగాగని గుర్తు నెందుండనివ కవి అపశబ్దములేరా. ఇవి నిలువ నీవని తెలియవలేరా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణవర్భోదేశికేంద్రుల వారి శక్తిద్వయ నిరాసక శుద్ధ గుణతత్వ కందార్థములలో మతాల లక్షణమునందు తొమ్మిదవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఎరుక జగములు జడాజడములని, అవి అస్థిరములని, పరిపూర్ణము శాశ్వతమైనటువంటిదని విచారించి గురుముఖమున విచారించి తెలుసుకోవాలని, అలా తెలుసుకున్నటువంటి వారు మరలా ఈ భూమిపై తిరిగి పుట్టరని శిష్యునకు దృఢం చేసి ఈ కందార్థంలో నాయనా శిష్య, కొందరు భూతములైదిటి ఎందున చిత్తంబును రధికములనుచున్, కొందరు ఏమియు లేదని ఎందురు గుర్తెరుగు మిన్ని యపశబ్దములెరా, ఇవి నిలువాని వని తెలియవలెరా. శిష్యా, మిగిలినటువంటి వారు ఉచ్చరించేటువంటి అన్నీ కూడా అపశబ్దాలు నాయన. అవి అవి సరైనటువంటి శబ్దములు కాదు నాయన, సరైన మాటలు కాదు, సరైన పలుకులు కాదు శిష్య. అవి నిలిచేటువంటివి కాదు నాయన, అవి అస్థిరమైనటువంటి పలుకులు శిష్య. అవి అవి శాశ్వతము కావని తెలుసుకోవాలి నాయన. కొందరు ఏమంటారంటే శిష్య, భూతముల ఇది ఎందున చిత్తాన్ని ఉంచుతారు నాయన, అవి అధికమని. ఎలా ఈ ఆకాశ వాయువగ్ని జల పృథ్వులు ఏవైతే ఉన్నావో అవే దైవములు అనేటువంటి భావనతో వాటి మీద చిత్తాన్ని లగ్నం చేస్తారు నాయన. భూమిని భూదేవతగా ప్రార్థిస్తూ, జలమును వరుణ దేవుడుగా గంగగా కొలుస్తూ, అగ్నిని యజ్ఞము ద్వారా అగ్నిని ఉపాసిస్తూ, వాయుదేవుని స్తుతిస్తూ, అలానే ఆకాశవాణి అనబడేటువంటి దానిని కీర్తిస్తూ ఈ విధముగా ఉంటారు శిష్య. అవే అధికములు. సర్వ ప్రాణికోటికి ఆధారమైనటువంటివి పంచభూతములే అనేటువంటి భావనతో కొందరుంటారు శిష్య. కొందరు ఏమీ లేదని అందరూ శూన్యవాదం శిష్య, ఏమీ లేదు అంటారు. అది ఎలాంటిదంటే వ్యర్థమైనటువంటి వాదం నాయన శూన్యవాదం అనేది. కనిపించేటువంటి జగత్తు, జగత్తుకు కారణమైనటువంటి నీవు రెండు ఉన్నావు. అవి రెండు ఎలా లేనివో తెలిసి దేనిలో లేవో తెలుసుకున్నటువంటి వారు పరిపూర్ణ బోధస్థితి పరులు నాయన. అంతేగాని ఏమీ తెలియక ఏమీ లేదనటం సరైనటువంటిది కాదు. అది శూన్యవాదం శిష్య. దానివల్ల ఏమీ తెగదు నాయన. అవన్నీ అపశబ్దాలు నాయన. అవి సరైనటువంటి గురువు ద్వారా, సమర్థులైనటువంటి గురువు ద్వారా మూలము లేని గుర్తెరిగే శరీరాన్ని లేఖ చేసుకున్నటువంటి మాటలు కాదు నాయన. అవి అవి నిలిచేటువంటి పలుకులు కాదు శిష్య. అవి ఎందారెన్నన్నా నీకెందుకు? ఎవరు ఏ విధముగా వారు కర్మములన్నా భూతములన్నా ఏమి అన్నా సరే నీకెందుకు శిష్య? నీవు ఉన్నదాని నీవు ఉన్నట్లుగా ప్రత్యక్షంగా దర్శించావు పరిపూర్ణాన్ని. ఆ దృఢత్వం ఉన్నది నీకు. ఎందరు ఏమన్నా నీకెందుకు? ఎన్ని సిద్ధాంతాలు ఏమి బోధించినా నీకెందుకు? ఏ మతము ఏమి చెప్పినా నీకెందుకు? ఆ మతవాదములతో వాదవేదములతో వ్యర్థమైనటువంటి ప్రసంగాల జోలికి వెళ్ళవలసిన అవసరమే లేదు శిష్య. అయితే ఏం చేయాలి? బయలును ముందుగా గని. ఎలా కనాలి బయలును? ముందుగా మొదలచలము నెరిగించదని చెప్పాను కదా. అలానే నీకు ముందు నీ సర్వదిక్కులా ఉండబడేటువంటి పరిపూర్ణము ఏదైతే ఉన్నదో దానిని కనాలి ముందుగా. కానీ ఆ కన్నటువంటి గుర్తు ఏదైతే ఉన్నదో, దేంతో కన్నావో గుర్తుతోనే కనవలసినది దాన్ని. గుర్తు నెందుండా నీవు కవ్వి ఎపశబ్దము లేరా అంటే ఏదైతే తెలుసుకున్నదో తెలుసుకున్నటువంటి తెలివిని తెలివి చేతనే పట్టి తీసివేయాలి శిష్య దీన్ని. అవి మాత్రం ఏవి ఆ అపశబ్దములు ఏవైతే ఉన్నావో వాటిని నిలుపుకోకు, గుర్తును మాత్రం ఎక్కడా ఉంచనివ్వకు.
గుర్తును ఉంచేటువంటి మార్గములన్నీ కూడా అవన్నీ అపశబ్దాలే, అవి నిలిచేటువంటివి కావు. కావున సమర్థులైనటువంటి గురు గురుదరి చేరి పరిపూర్ణమును ఉండజూసి భ్రాంతిరహితమైనటువంటి వారే దీక్షిత సిద్ధాంత పరులని మనకు చక్కగా నూట పద్నాలుగవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.